Hi friends, welcome to Khan properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన ధనలక్ష్మీపురం ఏరియాలో వస్తుందండి. ధనలక్ష్మీపురం అని చెప్పి చాలామంది కాకుపల్లి లేదా ధనలక్ష్మీపురం అవతల తీసుకెళ్తారు, కానీ ఇది ధనలక్ష్మీపురం ఏరియాలోనే ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ముప్పై మూడు అంకణాల సైట్ అండి. ముప్పై మూడు అంకణాల సైట్లో మనకి మూడు కార్ పార్కింగ్లు కూడా ఉన్నాయి. మూడు కార్లు పెట్టుకోవచ్చు. Double bedroom house, pillars house అనమాట. పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కట్టినటువంటి ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి, ఉత్తరం వాకిలి ప్రాపర్టీ. తూర్పుకు కూడా ఒక తలుపు పెట్టుంటారు. వాస్తుపరంగా పక్కా వాస్తుతో కట్టారు. మీరు దీంట్లో మూడు కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు, ప్లస్ గార్డెన్ లాగా కూడా వేసుకోవచ్చు. దీని చుట్టుపక్కల కానీ ఈ ప్రాపర్టీ పక్కన కానీ అంతా విల్లాస్ కానీ గేటెడ్ కమ్యూనిటీ హౌసెస్ అంతా జెన్యున్గా చాలా మంచి మంచి బిల్డింగ్స్ కట్టేస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో, అఫీషియల్ ఏరియాలో, అఫీషియల్ బిల్డింగ్స్ మధ్యలో అంతా పెద్ద పెద్ద వాళ్ళు ఉండే దగ్గర ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. దీని మార్కెట్ వాల్యూ చూసుకుంటే మనకి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అలా ఉంది. కానీ ఓనర్ కొంచెం పర్సనల్గా వాళ్ళ పర్సనల్ రీజన్స్ ఉండడం వల్ల ప్రాపర్టీ అనేది మనకి చాలా తక్కువలో అరవై ఐదు లక్షలు చెప్పారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు మీరు ప్రైస్ కూడా. మంచి ప్రాపర్టీ అండి. ఇది ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. దీని మీద మీకు లోన్ కూడా వస్తుంది. ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉంది అటువంటి ప్రాపర్టీ అనమాట. ఎవరైనా సీరియస్ కస్టమర్లు సీరియస్గా ప్రాపర్టీ కావాలి, కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని చూడొచ్చు. కొంతమంది టైంపాస్కి చూస్తుంటారు, టైంపాస్కి ఫోన్ చేస్తుంటారు, ఎందుకు ఫీజు కట్టాలా, మేము ఎందుకు రావాలా అంటే మీరు రాబోలేదు, మీరు ఫీజు కట్టబోలేదు. మీకు nellore city లో మంచి మంచి ప్రాపర్టీస్ మార్కెట్ వాల్యూ కోటి రూపాయలు ఉంటుంది, కానీ యాభై లక్షలకు వచ్చేస్తుంది. అలాంటి జాక్పాట్లన్నీ మా దగ్గరే ఉన్నాయండి. చాలామంది మీకు ఫీజు లేకుండా కూడా చూపిస్తారు, కానీ వాళ్ళ దగ్గర మీరు ప్రాపర్టీ చూసిన తర్వాత మీకు టార్చర్ పెడతారు, వాళ్ళు కొనేదాకా వదలరు. పనికిరాని ప్రాపర్టీస్ అన్నీ చూపించేసి అది కొనమని చెప్పి ఏదో విధంగా మీకు టార్చర్ పెడతారు. వాళ్ళని దెబ్బ తట్టుకోలేక మీరు వాళ్ళ నెంబర్ కూడా బ్లాక్ చేయాల్సి వస్తుంది. చాలామంది కస్టమర్లు చెప్పారు మాకు ఆ విధంగా. కానీ మన దగ్గర మీకు జెన్యున్గా మంచి ప్రాపర్టీ కావాలి, డాక్యుమెంటేషన్ బాగుండాలి, రోడ్డుకు దగ్గరగా ఉండాలంటే మీరు మాకు కాల్ చేయండి, మంచి ప్రాపర్టీస్ ఇప్పిస్తాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.